Hi friends, welcome to my channel Kirrak Kaka. మనోళ్ళు చాలామంది గడ్డం తీసేసుకో అన్నా నీట్గా ఉంటావు అంటే జ్వరం తగ్గలే, ఇంకా మనకు జ్వరం ఉన్నది. నిన్నటికంటే ఇవాళ కొంచెం మంచిగా ఉన్నది పానం. ఇవాళ జర లేచి అటు ఇటు తిరుగుతున్నా. ఇవాళ మా బిడ్డ హాస్టల్కి పోయింది, పడగొట్టొచ్చినాం. అసలు ఏమంటారు, నర్వస్ నర్వస్ ఉన్నది, మాట్లాడబుద్ధి అయితే లేదు, ఏమంటారు హుషారు లేదు పానం ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదంతా పక్కకు పెడితే మెయిన్ మ్యాటర్ లేకద్దాం ఫ్రెండ్స్. ముచ్చట ఏంటంటే ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నా ఫ్రెండ్స్, బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నా. మొత్తానికైతే ఇక టైం దగ్గరకు వచ్చింది. ఈ నెలలో మనం మొత్తం ఆల్మోస్ట్ ఇవాళ కొన్ని ఆన్లైన్లో చేసేది ఉండే, అది కూడా అయిపోయింది. మనం మన బిజినెస్ వ్యవహారాల్లో కొంతమందితో మనం కొన్ని ఏమంటారు షేరింగ్ ఉంటాయి కదా, అవి కూడా అన్నీ అయిపోయినాయి. కానీ మనం స్టార్ట్ చేస్తే మిగిలి ఉన్నది ఫ్రెండ్స్. అదంతా నేను ఈ నెలలో స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ నెలలో ఆల్మోస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆర్డర్లు కూడా తీసుకుంటాము. ప్రోడక్ట్ అవన్నీ మీకు రివీల్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ నెలలో మొత్తం రివీల్ అయిపోతుంది. ఓకేనా? ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నా, ఏదో చేద్దాం ఏదో చేద్దాం ఏదో చేద్దాం అనుకొని ఎట్ లాస్ట్ ఏదో ఒకటి మొదలు పెడదాం అని చెప్పేసి ఇక మొదలు పెడుతున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోకైతే లైక్ చేయరి. నేను వీడియో చేస్తా అంటే అందరు నన్ను చూసి గమ్మత్ గమ్మత్ చేస్తా అంటారు. వాళ్ళను ఏమంటారు, వాళ్ళను చూస్తే నేను ఏదో చెప్తా అనుకుంటారు, కానీ నేను ఏది చెప్పా, నేను చెప్పాలనుకునే చెప్తా. కానీ మొత్తానికైతే పానం అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్, మంచిగా అయింది. ఇక ఈ బిజినెస్ ముచ్చట చెప్పుదాం. ఎప్పటి నుంచో కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అనేది నేను అంటే దీని మీద వర్క్ని ఎప్పటి నుంచో చేస్తున్నా ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నా. కాకపోతే ఈ మంత్లో మొత్తం ప్రాక్టికల్గా మొత్తం వర్కౌట్ అనేది చేసిన అన్నట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్, వర్కౌట్ చేసిన ఈ నెలలో. ఈ నెలలో మొత్తం ఇక పట్టాలు ఎక్కియాల గాడి. ఓకేనా ఫ్రెండ్స్, పట్టాలు ఎక్కియాలి, కథం ఉరికిపియాల. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వైర్ కిందికి వచ్చింది, ఎందుకో నాకు అర్థమవుతలే. వెనక అందరూ వాకింగ్ చేస్తారు ఫ్రెండ్స్, ఈ వెనక ఉన్న జనాలంతా వాకింగ్ చేస్తారు. ఇదంతా పోలీసులు అయినా అంటారు. ఇది అంతా ఇప్పుడు ఈ కానిస్టేబుల్ ఉంటారు కదా, కానిస్టేబుల్ వాళ్ళు వీళ్ళు నౌకర్లు చేసేటోళ్ళు వాళ్ళంతా ఇప్పుడు వాకింగ్ చేస్తారు. ఇక నాకు కొంచెం పానం ఆరోగ్యం అయితే హెల్త్ అయితే సెట్ అయింది ఫ్రెండ్స్. ఇక రేపు ఎల్లుండి అయితే పూర్తిగా రికవర్ అవుతుంది. మళ్ళా యాక్టివ్ కాకని చూస్తారు మీరు కూడా మళ్ళా. ఇవాళ అయితే మొత్తం డల్ ఉన్నా ఇవాళ అయితే తెలుసా. ఈ ఒక్క విషయం ఇవాళ డల్ ఉన్నా కానీ కొన్ని మన బిజినెస్ పనులకు సంబంధించి వేరే స్టేట్ వాళ్ళతో ఫ్రెండ్స్, మన స్టేట్ వాళ్ళు కాదు వాళ్ళు, వేరే స్టేట్ వాళ్ళు, వాళ్ళతోటి కొన్ని బిజినెస్ సంబంధించిన మాటలు అయితే మాట్లాడినాం అన్నీ. ఇక వాళ్ళు కథ. ఇక ఇప్పుడు ఏంటంటే మనం ఎట్లా లాస్ట్ అయితే మనం బిజినెస్ అయితే ఇక మొత్తానికి అయితే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఏం బిజినెస్ అనేది కూడా నేను ఇక ఈ నెలలో రివీల్ అవుతుంది. డైరెక్ట్గా నేను ఒకటి వీడియో రిలీజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ వీడియోలో బిజినెస్ ఏంది, ఏం చేయబోతున్నాను, ఎట్లుంటుంది, ఏంది కథ అనేది టోటల్గా ఆ ఒక్క వీడియోతోనే మీకు అర్థమైపోతుంది. ఈ మంత్లోనే నేను అనౌన్స్ చేద్దామని అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మంత్లో డేటు గీటు ఏమనుకోలే, దీనికన్నా ముహూర్తం గిట్లా పెట్టేది ఉంటుందా? ఇటు రాయే అయ్యగారిని అడిగి ముహూర్తాలు పెట్టేది అంటే ఇగో ఇట్లాంటి మూఢనమ్మకాలు ఈమెకి బాగా ఎక్కువ. మూఢనమ్మకాలు అంటేనే బాగా. చెప్పు, ఎప్పుడు ఒక వీడియో చేయాలి, దీనికి కూడా ఏమన్నా ముహూర్తం పెట్టాలనా?
ఒకసారి అడగాలి పంతుల్ని. ఎందుకంటే ఇదే ఫస్ట్ కదా ఫ్రెండ్స్ చేయడం. మరి చేసినప్పుడు అడగాలి కదా అన్నీ కరెక్ట్గా, ఏ రోజు మంచి రోజు ఉంది ఏంది అన్నీ కనుక్కొని.
డైరెక్ట్లా ఏమంటారు ఫ్రెండ్స్, మనం డైరెక్ట్ మీకు ఒక వీడియోతోనే వస్తుంది. ఈ మధ్యలో నేను వేరే వేరే పనులు చూసుకుంటే ఆ వీడియోలు వస్తాయి, కానీ ఇక మీకు మన బిజినెస్ స్టార్ట్ అయ్యే వీడియో డైరెక్ట్ వీడియోనే వస్తుంది. ఆ వీడియో వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది నేను ఏం బిజినెస్ స్టార్ట్ చేసిన, ఆ బిజినెస్ ఎటువంటిది, ఏంది ఏంది అనేది ఆ ఒక్క వీడియోనే మీకు అన్ని విషయాలకు సమాధానం. ఓకేనా ఫ్రెండ్స్? ఈమె కూడా మస్తు ఎంకరేజ్ చేస్తా, కాకపోతే ఏమంటారు చెప్పే
ఎంకరేజ్ చేస్తాడు కానీ కాకపోతే ఇంకా నాకు ఒక్కొక్కసారి ఏం చేయాలి.
తెలివితేటలు లేవు, తెలివితేటలు లేవు, ఏమంటారు హుషారుండదు, హుషారుండదు, అస్సలు హుషారుండదు. మన చూడు, మనం మాట్లాడితే అంటే కాళ్ళు పెట్టి కూర్చుంటుంది, అట్లుంటుంది. మనం ఏమంటారు ఫుల్ యాక్టివ్ ఉంటాం, మొత్తం మబ్బు మబ్బు లెక్కలు చేస్తుంది మనకు. ఇట్లా మనం ఏదన్నా హుషారు ఉండదు ఫస్ట్. హుషారు అంటే డిమ్ము ఉంటుంది అన్నట్టుగా. మన ఎద్దును ముళ్ళు కట్టడం ఊకే ఒడిచి ఒడిచి ఇప్పుడు ఊకే ఒడిచి అనాలే కదా, ఆ టైప్ అన్నట్టుగా మనం చెప్పింది 100 సార్లు 1000 సార్లు చెప్పాలి, ఆ స్థితి అన్నట్టు నాది. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది మొత్తానికైతే ఇవాళ నేను ఈ విషయం అయితే రివీల్ చేద్దాం అనుకున్నా. జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. జ్వరం రాకపోతే కొంచెం యాక్టివ్గా మీకు ఎప్పుడో మీ మధ్యనే చెప్పేస్తుంటే. అసలు జ్వరం వచ్చినా కానీ ఏదో ఒక వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఏంటంటే ఇక
ఈరోజు ఇంకా డల్ ఉన్నాడు. నిన్న మొన్న కొంచెం.
పొద్దుగాల నుంచి అసలు ఏం మాట్లాడలేదు సార్ ఫ్రెండ్స్. పొద్దుగాల నుంచి.
ఇవాళ డల్గా ఉన్నాడు పొద్దున్న.
పొద్దుగాల నుంచి మాట్లాడలే. ఇక ఇప్పుడే జర పోయి బయట పోయి, ఫస్ట్ మా బిడ్డను హాస్టల్ కాడ పడగొట్టొచ్చిన తర్వాత అప్పుడు కూడా డల్లే ఉన్నా. అందరు నన్నే చూస్తారు. చూడుర్రి, మంచిది. అంతే ఇక డ్యూటీలు చేసేచ్చి వాకింగ్లు చేస్తారు. లేకపోతే ఇప్పుడు నైట్ పూట డ్యూటీ పోయేటోళ్ళు అన్నట్టు వీళ్ళంతా. వీళ్ళకి ఇప్పుడు తెల్లారింది అనుకోర్రు ఇక. నేను డైరెక్ట్ వీడియోతో వస్తా ఫ్రెండ్స్. ఏమంటారు, ఇక కొత్త బిజినెస్ కదా, మొత్తానికి అయితే స్టార్ట్ చేస్తున్నాం. నేను ఈమె ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఇక చూడాలి మరి ఏమవుతుంది, ఎట్లా ఎట్లా అనేది చూడాలి. ఏమై ఎట్లయితే
మంచిగానే అవుతుంది మనం.
ఆహా, గా డైలాగ్ నేను ఎందుకు కొట్టినా, ఏమేమి ఎట్లయితే ఎట్లయితే అని అది ఎందుకు కొట్టినా అని. వీళ్ళందరూ ఇట్లా వెనక పోకుండా నన్నే చూస్తా అంటే ఏం మాట్లాడాలి ఇక గట్ల మాట్లాడకపోతే. నేను స్టార్ట్ చేసిన అంటే దాన్ని వదిలిపెట్టా ఫ్రెండ్స్. ఏది ఎట్లా ఏది ఏముండదు. నేను స్టార్ట్ చేసిన అంటే ఏమంటారు, 2020లో స్టార్ట్ చేసిన యూట్యూబ్నే దాన్ని సబ్స్క్రైబర్లు వేలు వందలు కాంచెలు తీసుకొచ్చి ఇప్పుడు 25లో పెట్టినా. అట్లాంటిది ఎంత కష్టమైనా వదిలిపెట్టే ప్రసక్తి అనేది మన కాడ ఉండదు. రైట్. అట్లా నా దగ్గర వెనకకెళ్ళి పోతే ఇటు ఒకసారి చూడాలా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మన బిజినెస్ ముచ్చట చెప్పుదామని చెప్పి ఈ వీడియో తీసిన. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎనర్జీ అంతా లాస్ అయిపోయినా జనం వచ్చిన వల్లే.
వీక్ అయిపోయింది మొత్తం.
డల్ అయిపోయింది. జర చల్లపూట ఇక చల్లగా ఇటుకొస్తే జర ఇట్లా ఉంటారు, జనాలు ఉంటారు. ఇట్లా జర నేను ఇట్లా చిన్న చిన్నగా ఫన్ ఫన్ చేస్తా అట్లా అట్లా. ఓకేనా ఫ్రెండ్స్? నా సందు పళ్ళు ఫ్రెండ్స్, ఇలా పన్ను లేదనుకున్నారు మీరు. ఇది సందు పన్ను, ఇది ఇలా చిన్నప్పటి నుంచే సందు పండ్లు ఇవి. ఓకేనా? ఇది కూడా ఇప్పుడే చెప్తానా.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, మొత్తానికైతే మన బిజినెస్ ఈ నెలలో స్టార్ట్ చేయబోతున్నాం. ఇది చెప్దామని ఈ వీడియో చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా అయితే ఈ వీడియోకు లైక్ చేయరి, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయరి. ఓకేనా? ఇవాళ మొత్తం నా జనం అయితే తగ్గింది, మొత్తం తగ్గిపోయినట్టే. ఇక రేపటి నుంచి ఇక నేను దండయాత్రకు పోవాలా ఫ్రెండ్స్, మళ్ళీ దండయాత్ర స్టార్ట్ చేయాలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయరి, కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయరి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అది, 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 అది. Okay friends, tata, bye bye, see you, enjoy.